అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లో నేను అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. అదేంటంటే, యాచకులకు నగదు రూపంలో ఎందుకు భిక్షాటన వెయ్యరాదు అనే టాపిక్ మీద నాకు అనిపించింది ధ్యానంలో. అందుకు నేను మీకు చెప్పడానికి ఈరోజు మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ముందుగా నాకు మనకి ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మనకి నేను ధ్యానంలోకి రావడానికి ముఖ్య కారకులైన మా తల్లిదండ్రులు, అలాగే రవీంద్ర గారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి యాచకులకి అసలు మనం డబ్బులు రూపంలో ఎందుకు భిక్షాటన వేయకూడదంటే, సాధారణంగా ఇదివరకు ఏ రూపంలో అయినా ధర్మం చెయ్యొచ్చు. ధర్మం చెయ్యండి బాబయ్య అంటారు. అది ఈ అడుక్కునే వాళ్ళు. ఓకే. అప్పట్లో భవతి భిక్షాం దేహి అని ఋషులు కానీ సాధువులు కానీ అడిగేవారు కదా. భవతి భిక్షాం దేహి అన్న పదానికి ధర్మం చేయండి బాబయ్య అనడానికి ఎంత డిఫరెన్స్ ఉందో కూడా నేను చెప్తున్నాను. ఓకే. భవతి భిక్షాం దేహి అంటే, అమ్మా నాకు కొంచెం భిక్ష వెయ్యి, నాకు ఆకలిగా ఉంది, నా కడుపు నింపుకుంటాను అనేసి దాని అర్థం. కానీ ధర్మం చేయండి బాబయ్య అనే దాంట్లో నీ దగ్గర డబ్బులు ఎక్కువని కొద్దిగా నా మొహం పాడే అన్న డిఫరెన్స్ ఉందన్నమాట. ఓకే. చూసుకున్నట్లయితే మనం మీకు కరెక్ట్గా చెప్పాలంటే మీరు చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా దారుణం అన్నమాట. ఎంత ఇదంటే, ఇదివరకు మనం సంపాదించే డబ్బులు విలువ ఎవరికి తెలియట్లే ఇప్పుడున్న పరిస్థితి. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి అనుకోవచ్చు, 10 రూపాయలే కదా ఇస్తే పోయింది అనుకోవచ్చు. ఆ 10 రూపాయల్లో ఆడు 10 10 పోగేసుకుని మందు కొనుక్కుని తాగుతున్నాడు. ఆడేం కడుపుకి తిండి తినట్లా, మందు కొనుక్కుని తాగుతున్నాడు. ఆ యొక్క కర్మ నీకే యాడ్ అవుతుంది, నువ్వు ఇచ్చిన డబ్బుల రూపంలో. అవసరమా? నువ్వు ఎంతో కష్టపడి సంపాదిస్తావు డబ్బులు, కానీ ఆ డబ్బులు ఏం చేస్తున్నాడు వాడు? ఏం చేస్తున్నాడు? 10కి 10 అలాగా 10 మందిని అడుక్కుంటాడు, 10 రూపాయలు చొప్పున 100 రూపాయలు వస్తుంది, అంతే. ఒక క్వార్టర్ వచ్చింది, అయిపోయా.
అదనమాట పరిస్థితి. ఆడు కర్మ అనుభవించడం కాకుండా ఆడి యొక్క కర్మ 10 మందికి అనుభవించేలా చేస్తున్నాడు అనమాట. దాని మూలన అది ఎంత తప్పో చూసుకోండి. అందుకే నేనేమి భిక్షాటం చేయొద్దు, అదే భిక్ష వెయ్యొద్దని నేను చెప్పట్లా. భిక్ష వెయ్యండి. ఏ రూపంలో వెయ్యాలి? వస్తువు రూపంలో వెయ్యాలి. లేదు నీకు 10 రూపాయలు వేసే ఓపిక ఉంది, ఆ 10 రూపాయలతో ఏదైనా వస్తువు కొనిచ్చేయి. <coughs> లైక్ 10 రూపాయలకి ఇప్పుడు అంటే ఏమి రావట్లేదు అనుకో, పల్లెటూరులో 10 రూపాయలు పెడితే 3 ఇడ్లీ వస్తాయి. మా ఊర్లో అయితే వస్తాయి 10 రూపాయలకి 3 ఇడ్లీ. ఓకే, అలాంటివి కొన్ని ఇచ్చేసేయండి వాళ్ళకి. అదే 10 రూపాయలు పెడితే చాలా వస్తాయి. అలాంటి మీరు రూపాయి ఇచ్చినా, 2 రూపాయలు ఇచ్చినా, 5 రూపాయలు ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా ప్రతిదీ వస్తు రూపైనా ఇవ్వండి. నగదు రూపంలో మాత్రం ఇంకా దయచేసి ఎవరు కూడా యాచకులకి వెయ్యరాదు. ఎందుకంటే ఇది వరకు వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం కష్టపడేవారు. ఇప్పుడు కష్టపడక్కర్లేదు, ఏదైనా సరే అన్నీ వృధానే. వాళ్ళు కేవలం మందు కోసం కష్టపడుతున్నారండి. మీరు ఏదైనా అనుకోండి, మందు కోసం మాత్రమే వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళ యొక్క పిల్లల కోసం కానీ ఇది కోసం కానీ లేదు. వాళ్ళు ఇదివరకు ప్రతి ఒక్కరు కూడా పిల్లల కోసం చాలామంది ఉన్నారు. నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు, నిజాయితీ లేని వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరు నిజాయితీ పరులు, ఎవరు నిజాయితీ లేని వాళ్ళు మనకు తెలియదు కదా. మరి నువ్వు వేసిన రూపాయి నీకు మంచికి జరగాలనుకుంటే కనుక ఆ రూపాయి ప్లేస్లో వస్తు రూపాయినే ఇవ్వి. అప్పుడే అది యాచకులను అందుకే అన్న అడుక్కునే వాళ్ళు కావచ్చు, సాధువులు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కేవలం యాచకులను అందుకే అంటున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి కూడా భిక్షాటన అనేది డబ్బు రూపేణ కన్నా ఏ పండు రూపేనో లేకపోతే వస్తువు రూపేనో ధర్మం చేయడం న్యాయం. ధర్మో రక్షతి రక్షితః అని పెద్దలు ఎందుకన్నారు? మనం ధర్మం చేస్తే ఆ ధర్మం మనల్ని రక్షించాలని. అంతేగాని మనం ఏదో మంచి చేస్తే దాని యొక్క కర్మ మనం తీసుకోవాలని కాదు కదా. ఇప్పుడు నువ్వు మనిషికి డబ్బుల రూపంలో ఇచ్చావబ్బా, ఓకే, అతను ఎవడో నీకు తెలీదు, భిక్షాటన రూపంలోనో ఏదో రూపంలో వచ్చాడు. నీ దగ్గర ఉన్నాయి కదా అని 10 రూపాయలు ఇచ్చావు. సరే అని 10 రూపాయలు ఇచ్చావు కదా, ఆ 10 రూపాయలు తీసుకుని కడుపు నిండా తినచ్చు కదా, తిండు. ఏం చేస్తాడు? ఇంకో నలుగురి దగ్గర అలా 10 10 పోగేసి వైన్ షాప్కి వెళ్ళి కూర్చొని తాగుతాడు. అప్పుడు నువ్వు వేసిన 10 రూపాయలకి ప్రతిఫలం ఏంటి? ఒక్కసారి ఆలోచించు, కేవలం ఒక్కసారి నువ్వు వేసిన 10 రూపాయలకి ప్రతిఫలం ఏమొచ్చింది? ఏమీ రాలేదు కదా. తప్పైనా కాదా? నువ్వు చేసింది అంత తప్పు నీకే తెలుస్తుంది. అందుకే చెప్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అలాగే ఆ భిక్షాటనకి డబ్బు రూపంలో చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, డబ్బు రూపేణా మీరు ఏది కూడా నగదు రూపంలో ఎవరికి యాచకులకి ఇవ్వరాదండి. కేవలం మీరు ఇవ్వదలుచుకుంటే వస్తు రూపేణా, లేకపోతే ఓ పిడికిడి అన్నం పెట్టండి వాళ్ళకి, వాళ్ళు ఎంతో హ్యాపీగా తింటారు. లేదు పిడికిడి అన్నం పెట్టి ఓపిక మీకు లేదు, ఒక గ్లాస్ బియ్యం దానం చేయండి. వాళ్ళు వండుకునే చోట వండుకుంటారు, లేకపోతే ఇంకో చోట వండే చోట తీసుకెళ్ళి ఆ బియ్యం ఇచ్చి ఆ అన్నం ఆ గ్లాసు బియ్యం అన్నం రూపంలో తీసుకుంటారు. అలా చెయ్యాలి తప్ప మనం ఎప్పుడు తప్పు చేయకూడదు. ఇది నేను నాకు అనిపించింది కాబట్టి నేను కేవలం మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూసి పాటిస్తారని కోరుకుంటూ నేను ఇంకా సెలవు తీసుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.